గుడ్లవల్లేరు మండలం కౌతవరం గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మంగళవారం మధ్యాహ్నం తనిఖీ చేశారు. ముందుగా ఆసుపత్రిలోని ఆపరేషన్ థియేటర్ని పరిశీలించిన ఎమ్మెల్యే ల్యాబ్, ఫార్మసీ, ఇతర విభాగాల ద్వారా అందిస్తున్న వైద్య సేవల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన సిబ్బంది హాజరు రిజిస్టర్ను తనిఖీ చేశారు. ఆరోగ్య కేంద్రం పరిధిలోని గ్రామాల్లో నిర్వహిస్తున్న వైద్య శిబిరాల వివరాలను వైద్యులు ఎమ్మెల్యే రాముకి వివరించారు. వైద్య రంగ అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని, ప్రజలకు ఆరోగ్య భద్రతను కల్పించేలా ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము అన్నారు. ప్రభుత్వ ఆంక్షలకు అనుగుణంగా ప్రజలకు వైద్య సేవలు అందించడంలో వైద్యుల సిబ్బంది సేవా దృక్పథంతో పనిచేయాలన్నారు. ప్రభుత్వం అందిస్తున్న వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే రాము సూచించారు.
Okay, very nice. ఎన్ని టెస్టులు చేస్తాం ఇక్కడ? టెస్ట్లు ఎన్ని అవుతాయి అన్నట్టు?
ఏంటి sir?
Lab ల్యాబ్లో ఎన్ని టెస్టులు అవుతాయి?
Daily fifty to sixty.
కాదు కాదు, how many number of test Sixty two test.
Number sixty two.
Okay okay that's nice, very nice, very good. Okay, ఏదమ్మా?
Vaccines అన్ని
వ్యాక్సిన్. ఓకే ఓకే,
కోవిడ్ టైం యాక్చువల్గా అయితే ఇది వాడతారు యూజువల్లీ.
ఇదా
మన కోవిడ్ టైంలో
మిక్స్ చేస్తారు.
ఇంకా స్టోరేజ్ లేక ఇంకా అన్ని ఇక్కడ సర్దడం సార్. యాక్చువల్గా ఇలా రూమ్లో ఇది తప్ప ఇంకేముండదు.
ఓకే, అంటే మరి అలా కాదు, ఇప్పుడు వాళ్ళు చెప్పేది వాళ్ళ ప్రిస్క్రిప్షన్ తక్కువ చేస్తున్నాం అంటున్నాను.